Reethu Chowdary అలాగే గౌతమి చౌదరి వీళ్ళిద్దరికీ ఒక గొడవ అయితే నడుస్తూ ఉంది. నిజానికి గౌతమి చౌదరి ఇన్స్టాగ్రామ్ లో రీతు చౌదరి గురించి కొన్ని పోస్టులు అయితే పెట్టింది. తన భర్త తనతో పాటు విడిపోవడానికి కారణం రీతు చౌదరి అంటే కూడా ఆమె మెన్షన్ చేసి మరి కొన్ని విషయాలను కూడా చెప్పే ప్రయత్నం చేసింది. అండ్ మరీ ముఖ్యంగా dharma mahesh ఎవరైతే ఉన్నారో అలాగే రీతు చౌదరి వాళ్ళిద్దరూ కూడా ఒక లిఫ్ట్ లో కలిసి వెళ్తున్నట్లు దాదాపు 3-4 క్లిప్స్, వీడియో క్లిప్స్ కూడా ఆమె ఇన్స్టాగ్రామ్ లో పెట్టడం జరిగింది. రైట్, దీని గురించి మనతో పాటు డిస్కస్ చేయడానికి క్లియర్ గా సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే.
సో నిన్న గౌతమి చౌదరి ఇన్స్టాగ్రామ్ లో రీతు చౌదరితో dharma mahesh ఉన్న ఆ క్లిప్స్ అన్నింటిని కూడా పోస్ట్ చేసి తన ఫ్యామిలీ ఇలా విడిపోవడానికి కారణం తనే రీజన్ అంటూ కూడా తను చెప్తుంది. బిగ్ బాస్ లో ప్రజెంట్ రీతు చౌదరి ఉంది, వన్ ఆఫ్ the contestants గా ఆమె ఉంది.
ఇది క్లిప్స్ నేను కూడా చూసా. ఈ పక్కన పెట్టేస్తే అసలు ఈమె గతంలో కూడా ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ తిరిగింది కదా చాలా ఛానల్స్.
అవును, చాలా ఛానల్స్ కి.
అసలు ఏంటి స్టోరీ చెప్పు నాకు. అసలు ఏంటి ఆవిడ ఆరోపణ ఏంటి అంటే, నాకు కూడా ఇప్పుడు నీ తర్వాత వేరే ఛానల్స్కి వెళ్ళినా కూడా మాట్లాడుకోవడానికి ఉపయోగపడేలాగా చెప్పు.
అంటే గౌతమి చౌదరి అనే
ఒక ఆవిడ ఉంది,
ఆమెని వాళ్ళ భర్త మోసం చేశాడు,
మోసం ఇన్ సెన్స్ డబ్బులు లాక్కున్నాడా లేకపోతే
పెళ్లి చేసుకుని వదిలేశాడు, వేరే అమ్మాయితో ఉంటున్నాడు,
ఓకే అది ఆ రకంగా మోసం అంటే వేరే అక్రమ సంబంధాలు ఉన్నాయి అనేది ఈవిడ ఆరోపణ.
వివాహేతర సంబంధం ఉంది వేరే ఒక మహిళతో. ఆమె ప్రెగ్నెంట్ ఉన్న టైంలో dharma mahesh అనే వ్యక్తి వదిలేసి వెళ్ళిపోయాడు. అతను కూడా సినిమాలో హీరోగా నటించాడు, 2 సినిమాల్లో, సింధూరం,
చూసా, తెలుసు తెలుసా. అది డ్రింకర్ సాయి సినిమా, అది హిట్.
డ్రింకర్ సాయి అలాంటి సినిమాలో నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. మరి రీసెంట్గా ఆ మహిళని దూరంగా ఉన్నాడు, దాదాపు ఒక 1 year నుంచి కూడా ఆ మహిళకు దూరంగా ఉన్నాడు. అది ఆమె తీసుకోలేకపోతుందని మోసం చేశాడు, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం.
ఇవి కూడా ఉన్నాయి, వరకట్న వేధింపులు, అధిక కట్నం కోసం వేధించడం, గృహహింస, ఇవి ఉంటాయిగా.
కట్ చేస్తే అవి కూడా చెప్పింది రీసెంట్గా.
ఇట్లాంటి కేసుల్లో ఇవి కూడా యాడ్ చేస్తారు బేసిక్గా.
ఖచ్చితంగా అవే కదా ఫస్ట్ ఉండేవి.
సో ఇది ఈవిడ ఆరోపణ. సో ఈవిడకి న్యాయం అంటే ఏం కావాలి? భరణం కావాలా?
అంటే గేమ్ కావాలంటే ఇప్పుడు ఆమె సఫర్ అవుతుందండి బిడ్డతోనే, అతను హ్యాపీగా ఉన్నాడు.
ఆహా, ఇప్పుడు నా మొగుడు అదేమా, హీజ్ హ్యాపీ, నేను సఫర్ అవుతున్నా.
ఆమె బిగ్ బాస్ లో హ్యాపీగా ఉంది రీతు చౌదరి.
రీతును వదిలే తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనం ఆమె ఇంటర్వ్యూల గురించి మాట్లాడతాం, తర్వాత రీతుని ఇరికిద్దాం ఇందులో. అక్కడి నుంచి వద్దాం క్రోనలాజికల్ ఆర్డర్లో. ఇవి ఇప్పుడు నేను ఇప్పుడే చూసాలే కానీ, సో అప్పుడు వీడికి ఏం చేయాలి? న్యాయం ఏం న్యాయం కావాలి?
న్యాయం ఏం కావాలంటే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి.
అప్పుడు రీతు చౌదరి లేదు కదా, ఇప్పుడు వచ్చింది కదా. ఆవిడ ఇంటర్వ్యూలు చెప్పేటప్పుడు రీతు చౌదరి ఉందా?
అప్పుడు చెప్పలా,
అప్పుడే ఏం చెప్పింది?
ఆమె కూడా ఒక మహిళ కదా అని చెప్పేసి బయట పెట్టలా.
ఓకే ఓకే, మరి ఇప్పుడు ఎందుకు బయట పెట్టింది?
ఇప్పుడు ఆమె కొంచెం ధైర్యం తెచ్చుకుంది.
ఇప్పుడు ఆమె మహిళ కాదా? ఇప్పుడు ఆమె మహిళ కాదని తెలిసిందా?
ఇప్పుడు ఆమె ధైర్యం తెచ్చుకుంది, అప్పుడు భయపడింది.
సరే, what ever, nice. కథంతా విన్న తర్వాత నా అభిప్రాయం నేను చెప్తా విను. నా వీళ్ళ ఫుటేజ్ ఎప్పటిది?
ఇది నిన్న మొన్న బిగ్ బాస్కి ముందా ఎప్పుడో కదా, ఈవిడ ఇంటర్వ్యూలో ఇచ్చే కంటే ముందే 2023 2 4 ఏవో.
కాదు, ఇంతకు ముందువి ఎప్పటివి.
Okay, whatever. Now what happen, ఒక అమ్మాయి గౌతమి చౌదరి అనే ఒక అమ్మాయి, Dharma Mahesh అనే ఒక అబ్బాయి, వీళ్ళిద్దరు భార్యాభర్తలు. ఈవిడ ఒక సాధారణ గృహిణి, ఇతను ఓ bank employee, software employee, doctor, engineer, whatever అనుకుంటే ఈ కేసు మనం మాట్లాడుకునే వాళ్ళమా? ఇదేదో పోలీస్ స్టేషన్కి వెళ్ళేది, అటు నుంచి కోర్టుకి వెళ్ళేది, మహా అయితే పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చేది అంతే.
అవును.
నౌ గౌతమి ఓ పేదింటి చిట్టి పొట్టి మహిళ, గుడిసెలో ఉంటుంది, చాలా ఇది. ఇతను ఓ పెయింటర్, ప్లంబర్, లేకపోతే ఐటీఐ ఫిట్టర్, మెకానిక్ సంథింగ్. ఈ గొడవ జరిగింది. ఈ పంచాయతీ ఎక్కడికి వెళ్తుంది?
పోలీస్ స్టేషన్కి వెళ్ళింది.
లేదు అంటే ఈ టీవీ ఛానళ్ళల్లో కూర్చొని ఏమ్మా నువ్వు చెప్పు నువ్వు చెప్పు దగ్గరికి వెళ్తాయి. అంతకుమించి ఇంకెక్కడ రావు. ఈయన ఒక హీరో, 2-3 సినిమాలు చేశాడు, ఒక సినిమా బాగా పాపులర్ అయ్యింది. ఈవిడ కూడా ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, ఈవిడ చెప్తే 10 మంది ఉంటారు, వింటారు, ఫాలోవర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఈవిడ చాలా సింపుల్గా అన్ని యూట్యూబ్ ఛానల్స్కి తిరిగి ఇంటర్వ్యూ ఇవ్వగలిగింది. ఓ 10-20 డజన్ ఛానల్స్ తిరిగింది. తిరిగిన ప్రతి చోట ఈవిడ ప్రాబ్లం ఏంటో చెప్పుకుంది. ఇప్పుడు ఈవిడ ప్రాబ్లం చెప్పుకున్న ప్రతి చోట ఈవిడకి న్యాయం ఎక్కడ జరిగింది? నీ దగ్గరికే వచ్చింది, కూర్చుంది. నా మొగుడు ఇట్లా చేశాడు, అట్లా చేశాడు, అట్లా చేశాడు, ఇట్లా చేశాడు, ఇవన్నీ వదిలేసాడు, ఇగో చూడు కొట్టాడు, తిట్టాడు, అయిపోయింది. నువ్వు ఆమె కాపురం చక్కదిద్దావా? మొగుడికి శిక్ష చేసావా? పిల్లోడికి న్యాయం చేసావా? ఈమె సంసారాన్ని నిలబెట్టావా? అట్లీస్ట్ ఈవిడికి ఏమైనా న్యాయం చేసావా? ఈ క్వశ్చన్ నీతో నిన్నంటే నీ పొజిషన్లో ఉన్న అన్ని ఛానల్స్ నేను అడుగుతున్నా. ఈమెకి ఏ ఛానల్లో న్యాయం జరిగింది? నువ్వు నీ సమస్య వైరల్ అయ్యింది, అంతవరకు ఓకే,
ఏ ఛానల్లోనే న్యాయం జరగదు,
న్యాయం జరగల. కాకపోతే నీ సమస్య మాత్రం వైరల్ అయ్యింది. నీ మొగుడు కూడా తెలిసింది, నీ మొగుడు కూడా బాగా వైరల్ అయ్యాడు
నలుగురికి తెలిసింది Dharma Mahesh అనే వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేది,
అనేది చెప్పగలిగావు మీడియా.
Reethu Chowdary వెనకాల ఇలాంటి కోణం కూడా ఉందనేది తెలిసింది.
Reethu Chowdary మళ్ళీ తెద్దాంలే మెల్లిగా, ముందు ఇక్కడి వరకే రాని నెక్స్ట్. కానీ అదేంటో okay, repeat. Now what happen, ఇది అయిన తర్వాత ఈవిడకి మైలేజ్ రాలా. ఎందుకు మైలేజ్ రాదు అంటే ఎప్పుడన్నా ఒకరు ఆరోపణ చేసినప్పుడు అవతల వాళ్ళు కూడా స్పందించి అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అన్నప్పుడు దాంట్లో చర్చలు వస్తాయి. సో ఇక్కడ ఈయన సైలెంట్గానే ఉన్నాడు, ఈవిడ మాత్రమే మాట్లాడింది. ఒకటి, సైలెంట్గా ఉన్నాడంటే తప్పు ఒప్పుకున్నాడా అని కొంతమంది ఆలోచిస్తారు.
అవును.
రెండోది, అసలు కేర్ చేయట్లేదు ఏంటి ఈ ఇంత ఆరోపణలు చేస్తుంటారని కూడా అంటారు. సో ఇక్కడ రెండోది తీసుకుంటే కేర్ చేయట్లా. నేను ఇంత ఇదిగా నోరు చించుకొని గొంతు చించుకొని ఇన్ని ఛానళ్ళు తిరిగి కాళ్ళు అరిగిపోయేలా తిరిగి అంతమందికి రీచ్ అయ్యేలా చేసినా ఆయన ఏం పట్టించుకోవట్లేదు ఏంటి, సింపుల్గా సిగరెట్ తాకుండా అలా బైక్ మీద వెళ్తున్నాడు. ఈ కాదు, మోతాదు పెంచాలి. ఆ పెంచిన మోతాదు ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన Reethu Chowdary.
అంతేనా? అంటే ఈ ఫుటేజ్ కూడా నీ దగ్గర ఆల్రెడీ ఉంది ఎప్పుడో, అప్పుడు చెప్పలేదు, బయట పెట్టలేదు, ఇప్పుడు చెప్పాలనుకున్నావు. నువ్వు ఎప్పుడైతే ఇంటర్వ్యూలు ఇచ్చున్నావో ఆ టైంకి నీకు తెలుసు Reethu చౌదరి అనే క్యారెక్టర్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుంది అని అందరూ వైరల్ చేశారు అదే టైంలో, రైట్? నెక్స్ట్ ఆమె బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత కొంచెం రోజులు చూసి నువ్వు ఇవి బయట పెట్టేశావు, ఇప్పుడు అది వైరల్ అయ్యింది. నౌ ఏదైతే వైరల్ అయిందో దాని గురించి మాట్లాడుకుందాం కాసేపు, ఓకేనా?
Lift video.
లిఫ్ట్లో ఒక అమ్మాయి అబ్బాయి దిగారు, సెల్లార్లో అమ్మాయి అబ్బాయి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ అబ్బాయి జేబులో చేతులు పెట్టుకునే వెళ్ళాడు, ఆ అమ్మాయి కూడా ఆమె సరంజామా పట్టుకునే వెళ్ళింది, ఓకేనా? ఎక్కడ ఇట్లా మూడు మూతులు మూతులు రాసుకుని లేదు, వాటేసుకొని లేరు, చేతులు చేతులు జంటగా పెట్టుకుంది లేదు, ఈవిడ ఆమె నదిమింది లేదు, ఆవిడ ఈయన నదిమింది లేదు. ఉందా ఎక్కడైనా? వీళ్ళిద్దరు కలిసి లిఫ్ట్లో అటు ఇటు తిరిగి మన ముద్దు పెట్టి మళ్ళీ డోర్ రాగానే ఇలా ఉండింది లేదు, కౌగిలించుకుంది లేదు, కింద పడి మీద పడి డోర్లింది లేదు, ఏ కారు చాటుకో టవర్ చాటుకో వెళ్ళింది లేదు. ఇప్పుడున్న ఫుటేజ్లోనే చెప్తున్నా, మేబీ మిగతా నీ దగ్గర ఉండొచ్చు, వాట్సాప్ చాట్లు ఉండొచ్చు,
నెక్స్ట్ ఇంకేమన్నా రిలీజ్ చేయొచ్చేమో.
అదే చెప్దాం, చేయొచ్చు. నెక్స్ట్ ఇంకోటి కూడా రిలీజ్ చేసిన దగ్గర ఉండొచ్చు, రిలీజ్ చేయొచ్చు, what ever, ఓకేనా? ఇప్పుడు నీ సమస్యకి పరిష్కారం ఏంటి? నీకేంటి న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ ఫుటేజ్ అంతా అక్కడ పెడితే వాళ్ళు దాన్ని సీల్ చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తే దాన్ని జడ్జి గారు చూసి ఓహో ఇలా జరిగిందా, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి, నువ్వు ఈవిడకి భరణం ఇవ్వండి, పిల్లోడి బాధ్యత ఇలా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని ఒక న్యాయం జరుగుతుంది. ఆ న్యాయానికి నువ్వు సాటిస్ఫై అయ్యావా లేదా కూడా నిన్ను అడుగుతారా, అమ్మా నువ్వు సాటిస్ఫైడా, ఇంకేమన్నా కావాలా నీకు? డన్. Because అవతలోడే నేరం చేశాడని అక్కడ ఉంది. కానీ నీ ఇంటెన్షన్ న్యాయం జరగాలి అనుకుంటే నువ్వు న్యాయస్థానం దగ్గరికి ధర్మస్థానం దగ్గరికి వెళ్తావు. నీ ఇంటెన్షన్ అవతల వాళ్ళ క్యారెక్టర్సే బ్యాడ్ చేయడము, పగ తీర్చుకోవడం అయితే నువ్వు మీడియా ఛానల్స్ చుట్టూ వెళ్తావు. ఇక్కడ జరిగింది రెండోది. మరి ఇప్పుడు ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అంటే నేను మాట్లాడలేకపోతున్నాను.
అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయిని నువ్వు నీతోనే ఉంటానని ప్రెగ్నెంట్ చేసి తర్వాత ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో ఆమెను పట్టించుకోకుండా వదిలేసి వెళ్ళిపోయి, ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయి వేరే మహిళతో పెట్టుకుంటే మరి ఆమెకి ఎలా ఉంటుంది ఆ బాధ?
ఒకటి నెంబర్ 1,
ఆమె ఎంత బాధను అనుభవించిందో ఈరోజు ఇంకొక వీడియో కూడా పెట్టింది.
ఇది ఇది ఈ సైడ్ నుంచి చూస్తున్నాము. ఇలాంటి కేసెస్ చాలా డీల్ చేసాం మనం, చాలా చూసాము, ఇప్పటికీ చూస్తున్నాము. ఏమో పెళ్ళయ్యే వరకు బాగుండి తర్వాత సైకోగా మారిన మహిళల్ని చూసాము, అబ్బాయిని కూడా హింస పెట్టిన వాళ్ళని చూసాం, వాళ్ళు ఉండలేక దూరంగా ఉన్నాం,
ఒకవేళ ఆ మహిళ కనుక తప్పు చేసి ఉంటే ఆ అబ్బాయి ఇన్ని రోజులు ఆగుతాడా?
ఆగరు.
మరి చెప్తాడుగా.
దీనికి కూడా ఎగ్జాక్ట్లీ అక్కడికి అదే
మరి ఎందుకు చెప్పలా? ఎందుకు చెప్పలా? ఎందుకు చెప్పలా? ఆ మహిళ ఇన్ని ఆరోపణలు చేస్తున్నప్పుడు ఆ అబ్బాయి ఇన్ని రోజుల వరకు బయటకు వచ్చి ఎందుకు చెప్పలా?
ఎందుకు చెప్పలే? ఓకేనా, చెప్పనా ఎప్పుడైనా సరే?
చెప్పండి.
ఇలాంటి కేసెస్ మనం రాజ్ తరుణ్ విషయంలో చూసాం. ఫస్ట్ డే పోలీస్ స్టేషన్ బయటికి వచ్చేటప్పుడు మీకు దొరికాడు కాబట్టి మైకులు పెట్టారు, చెప్పాల్సింది చెప్పాడు. తర్వాత ఈ రోజు వరకు కూడా చెప్పాల.
నెక్స్ట్ హర్ష సాయి చెప్పలా, ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఎవరూ చెప్పలా. బాగా గమనించండి, మన గత కేసెస్ గురించి మాట్లాడుకుంటాను. రీజన్ ఏంటంటే ఇక్కడ ఒక అమ్మాయి ఒక అబ్బాయి మీద కంప్లైంట్ పెడుతుంటే పెళ్లికి ముందు శారీరకంగానో లేక పెళ్లి తర్వాత ఇట్లా గృహహింస లాగానో ఇంకే రకానో వీళ్ళది కరెక్టా కాదా అని ఆలోచించకుండానే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ వైపు తప్పు మోపుతున్నారు. అది తెలియట్లా చాలా మందికి. అందుకని చెప్పేసి కూడా ఆ రెండు కేసెస్ ఎలా అయ్యాయి, ఈ అబ్బాయి కూడా అలా బయటికి రాకపోయి ఉండొచ్చు కదా అనేది అనుకో. నేను నిజంగా జెన్యును బాగా తోపు
అంటే బయటకు రావట్లేదంటే మేనేజ్ చేస్తున్నాడా?
నెంబర్ 1 బయటికి రావట్లేదు అంటే అయితే మేనేజ్ చేస్తున్నాడా అనేది ఒకటి ఉంటే, ఈ నిజ నిజాలు తెలుస్తాయి కదా ఈ రోజు కాకపోతే ఆ రోజు అని చెప్పి ఇంకా మంచి ఎవిడెన్స్లు సమకూర్చుకునే విధంగా కూడా ఉండొచ్చు కదా, అలా కూడా ఉండొచ్చు.
డిపార్ట్మెంట్ లో మేనేజ్ చేస్తున్నాడా?
రెండు వైపులు ఆలోచించండి. మా ఎంత మన దగ్గర బాధితురాలు వచ్చినంత మాత్రం తన బాధితురాలని ఎందుకు డిసైడ్ చేయాలి?
క్లియర్ గా కనిపిస్తుంది కదా.
ఏం కనపడుతుంది? ఇప్పుడు నేనున్నా, నేను ఏడుస్తున్నాను, నన్ను ఎవరో కొట్టారంటే నీకు క్లియర్గా నాకు దెబ్బ కూడా కనపడుతుంది.
ఇప్పుడు తన భర్త వేరే మహిళతో ఉన్నాడు అనుకుంటే ఏ స్త్రీ అయినా సరే సో మరి
నిజంగా నన్ను కొట్టారని ఎలా అంటావు? సహించదు. బండి మీద కూర్చున్నా సహించదు, బస్సులో పక్క సీట్లో కూర్చున్నా సహించదు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా కాదు, ఎలా ఉన్నా నీ భర్త ఇంకో మహిళతో ఉంటే ఏ ఆడది సహించదు.
ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు ఆ బాధ చాలా బాధ చాలా ఘోరంగా ఉంటుంది. కరెక్ట్.
బట్ ఇక్కడ ఆ మహిళతో మంచం మీద డొర్లినట్టుగా నీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? కలిసి తిరిగినంత రేపటి రోజు వాళ్ళిద్దరు మేము అన్నా చెల్లెల రిలేషన్లో కలిసి అలా వెళ్ళామండి అంటే ఇప్పుడు ఆ పిల్లకు జరిగిన డ్యామేజ్ నువ్వు తెచ్చివ్వగలవా? ఇన్ కేస్ లిఫ్ట్లో నీకు ఆ చనువు ఉంటే మీద మీద పడతావు. ఒక్కసారి లిఫ్ట్లో మూడో వ్యక్తి ఉన్నాడు, ప్రతిసారి మీరు ఇద్దరే ఉన్నారు కదా, డ్రెస్ చేంజ్ చేసినా సరే మీరు ఆ చనువు ఉంటే కనిపించేస్తుంది. ఫేస్లు ఏంటంటే సీరియస్గానే ఉన్నాయి. అంత మీద పడి డొర్లే అంత కామం కళ్ళల్లో కనబడట్లా ఆ నువ్వు రిలీజ్ చేసిన రెండు వీడియోలలో మరి వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉన్నట్టు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు సెకండ్ ఫ్లోర్లో ఉంటావు, నేను థర్డ్ ఫ్లోర్లో ఉంటా, ఇద్దరం కలిసి ఒక లిఫ్ట్ దిగుతాం, ఇద్దరం కలిసి అదే సెల్లార్కి వెళ్తాం. నువ్వు ఓ చోటికి వచ్చావు పబ్బుకి, నేను అదే పబ్బుకి వచ్చా, నువ్వు నేను కలిసి అదే లిఫ్ట్కి వెళ్తాం. నువ్వు రెస్టారెంట్కి వచ్చావు, నేను రెస్టారెంట్కి వచ్చా, ఇద్దరం కలిసి అదే లిఫ్ట్లో వెళ్తాం, అదే సెల్లార్కి వస్తాం. దానంత మాత్రాన నేను నీకు నాకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయని ఎలా చెప్తాం? మనం ఉంటుంది మాట్లాడతాం, ఎందుకంటే నువ్వు చెందిన ఫీల్డ్కి నేను చెందాను కాబట్టి మనుషులు కనిపిస్తే ఏ హాయ్ హాయ్ ఇలా వచ్చారు ఓకే హే ఉంటుంది కదా. దాన్ని పట్టుకొని ఎవిడెన్స్ అని నిజంగా నా భర్త ఇంకొకరు తిరుగుతున్నాడని అలా అని ఇలా అని నీ దగ్గర ఎలా చెప్పగలవు అని నిజంగా ప్రూఫ్స్ ఉంటే మాట్లాడుకుందాం, తప్పు లేదు. నువ్వు చెప్పట్లా, నువ్వు నీకు లాస్ట్ అంటే నువ్వు 10 ఛానల్ తిరిగినప్పుడు కూడా నువ్వు ఈ ఫుటేజ్ పెట్టొచ్చు, అప్పుడు పెట్టలా, ఒక అవకాశం కోసం ఎదురు చూసావు. ఆ అవకాశం ఏంటి? ఆ పిల్ల డిఫెండ్ చేయడానికి లేని అవకాశం.
డిఫెండ్ చేయడానికి లేదా ఆ పిల్ల? ఆమె నోరు నొక్కేసావు, వెళ్ళిపోయింది లోపలికి, ఏదో బిగ్ బాస్లో ఉంది, తనకు తెలియని కూడా తెలియదు ఈ ఆరోపణ అయింది లేదు. నువ్వు మాత్రం వైరల్ చేసేస్తున్నావు మొత్తం, చూడు అన్ని ఛానల్స్లో తిరుగుతా ఉంది. ఇప్పుడు ఆమె ఆన్సర్ ఇవ్వనంత మాత్రాన ఇది నిజము అది అబద్ధం అని ఎలా డిక్లేర్ చేస్తాం? ఎప్పుడు ఏ కేసు వచ్చినా సరే ఒకవైపు స్టాండ్ ఎప్పుడు తీసుకోవద్దు. ఒకవైపు స్టాండ్ తీసుకున్న ఏ కేసు నిలబడలేదు ఇప్పటివరకు కూడా. రెండు వైపులు చూస్తా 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 లేస్తే లాస్ట్కి ఎవరిది నిజం ఎవరిది అబద్ధమో తెలిసేది మనకి. అన్నిట్లోనూ మనమే సక్సెస్ అయ్యాం, నీకు తెలుసు ఆ విషయం. కాబట్టి ఈ కేసు అయినా సరే మేబీ ఆ పిల్ల జెన్యునే కావచ్చు, ఇతను మోసమే చేసి ఉండొచ్చు, అదేంటి అత్తమాలు నిన్ను పెట్రోల్ పోస్తా అనొచ్చు, ఈయన సిగరెట్లతో కాల్చొచ్చు, గుచ్చొచ్చు, తన్నొచ్చు, వాటెవర్, ఈమె చెప్పింది నిజమే అయి ఉండొచ్చు ఏమో. కానీ రెండు వైపుల ఆన్సర్స్ వచ్చేంత వరకు ఏ కేసు గురించి మనం పాజిటివ్ ఆర్ నెగిటివ్ మాట్లాడడానికి లేదు. ఇప్పుడు మీరు చేసిన తప్పు ఏంటంటే ఇంకొక అమ్మాయిని వీళ్ళ జీవితంలోకి లాగి వీళ్ళ భర్తతో సంబంధం అంటకట్టి రెండు వీడియోలు బయట పెట్టింది. రేపటి రోజు ఆ పిల్ల కెరీర్ ఏంటి? తను బయటకు వచ్చి కేసే వచ్చింది మీకు తెలుసా? అవునండి, నా సుప్రీంకోర్టే చెప్పింది నీకు నచ్చిన వాడితో నువ్వు తిరగొచ్చని, నువ్వు ఖచ్చితంగా హోటల్ రూమ్కి వెళ్ళొచ్చు అని కూడా చెప్పింది. కానీ ఈవిడ జస్ట్ కలిసి వెళ్ళింది అంతే. ఓకే, నేను తప్పు చేసినట్టు ఏ వీడియోలో లేదు, ఆయన నాకు బ్రదర్లీ రిలేషన్ అని ఒక మాట చెప్పింది అనుకో, ఇప్పుడు డ్యామేజ్ అయినా నా కెరీర్కి ఈవిడ ఏం చేస్తుందని ఆవిడ పరువు నష్టం దావేయచ్చు, రిటర్న్ కేసులు పెట్టొచ్చు. నా అనుమతి లేకుండా నేనున్న వీడియోలని సోషల్ మీడియాలో ప్రదర్శించి నాకు అక్రమ రంకు అంటగట్టింది, దీనివల్ల నా కెరీర్ నాశనమైందని కూడా కేసు పెట్టొచ్చు. ఎక్కడికి వెళ్తావు? అప్పుడేం చేస్తావు? ఈ అమ్మాయి అడగడానికి లేదు కాబట్టి నువ్వు పెట్టావు. నువ్వు అదేదో తను బిగ్ బాస్కి వెళ్ళే ముందే పెట్టున్నావు అనుకో, ఒక ఆన్సర్ దొరికేది కదా. ఆమె వెర్షన్ రీతు ఆన్సర్ ఇచ్చేస్తుంది. లాస్ట్ టైం కూడా మనీ లాండరింగ్ కేసు అంటే ఆమె వచ్చి నా తప్పేం లేదండి నేను ఇలా చేయాలని చెప్పుకుంది కదా, ఇంటర్వ్యూస్ ఇచ్చుకుంది కదా, తను చెప్పుకుంటుంది.
అవును,
తను చెప్పుకునే సౌలభ్యం లేనప్పుడే నువ్వు ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేసావు? నీ దగ్గర ఉంది కదా ఆల్రెడీ. నీకు అది రిలీజ్ చేసే అవకాశం కూడా 10 ఛానళ్ళు కల్పించాయి ఇంతకు ముందు, అప్పుడు రిలీజ్ చేయలేదు. సో ఇంటెన్షనల్లీ నీకు న్యాయం జరగాలని ఉందా, వాళ్ళని శిక్షించాలనో వాళ్ళ పరువు తీయాలనో వాళ్ళని నాశనం చేయాలని ఉందా? అది నీకు న్యాయమే జరగాలని ఉంటే ఈ ఫుటేజ్ ఇంకో దగ్గర ఉపయోగపడుతుంది. లేదు నాకు న్యాయంగా జరగాల్సింది, నేను వ్యక్తిగతంగా ఏదో కక్ష పెంచుకున్నాను, వీళ్ళని సర్వనాశనం చేయాలి అనే ఓ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటే ఇవన్నీ వస్తాయి. సో ఇక్కడ ఏది మంచి ఏది అని ఇప్పటికీ చెప్పలేం. అంటిల్ అండ్ అన్లెస్ ఆ అబ్బాయి ఎవరో ఆరోపణలు ఎదుర్కొంటున్న అబ్బాయి తన వర్షన్ కూడా వినాలి. ఈమె దగ్గర ఇంకా దాచుకున్న ఫుటేజ్ ఏమన్నా ఉంటే మెల్లిమెల్లి ఈవిడ కూడా బయట పెట్టాలి.
right. Thank you so much.